మన ప్రభును రక్షకును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు. practical christianity సిరీస్లో 7 signs performed by Christ Jesus that is recorded in the book of Gospel according to John మనం ధ్యానం చేశాము. సో ఈ 7 సూచక క్రియలు కూడా యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని నిరూపించే విధంగా ఆయన చేశారు. They are interconnected with the I am sayings. యేసు ప్రభు ఈ లోకంలోనికి ఆయన నరావతారిగా వచ్చిన దేవుడు అని నిరూపించడానికి 7 సూచక క్రియలను జాన్ మన కోసం తన యొక్క సువార్తలో రాసి ఉంచారు. ఇప్పుడు మనం I am సేయింగ్స్ని, యేసు ప్రభు చెప్పినటువంటి స్టేట్మెంట్స్ రాడికల్ స్టేట్మెంట్స్ గాను, అవి మనకు జారింగ్ స్టేట్మెంట్స్ గాను, ఇతరులకు అనగా యూదులకు ఆటంకంగాను ఉన్న స్టేట్మెంట్స్ అవి. అయితే దేవుడు ఏది కూడా మన నుంచి దాచిపెట్టి ఉంచలేదు, మిస్టీరియస్గా ఉంచలేదు. So everything is made clear. He expressed himself in the form of Son Christ Jesus. దేవుడు తనను తాను కుమారుని రూపంలో ఈ లోకంలో వ్యక్తపరుచుకున్నాడు అని రివీల్ చేసుకున్నాడు, సెల్ఫ్ రెవల్యూషన్ అని ఈ I'm sayings మనకు తెలియజేస్తున్నాయి. So we are meditating them. Let us pray and then continue our meditation. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా దేవా, మీ కుమారుడు యేసు క్రీస్తు ప్రభువు మా నిమిత్తము ఈ లోకంలోనికి నరావతారిగా వచ్చారన్న సంగతి, ఆయన దైవ మానవునిగా ఉన్నారు అన్న సంగతిని మాకు తెలియపరచడానికి యోహాను సువార్తలో ప్రభువా మీరు మీ మాటలను రాయించి ఉంచారు. ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు జీవమును పొందుకుంటారు అని మీ వాక్యం సెలవిస్తుంది. సో యేసు ప్రభువుని మేము అంగీకరించిన వారముగా, ఆయన జీవము మాలో కలిగిన వారముగా జీవించాలని మీ యొక్క సంకల్పమై ఉన్నది కనుక మీ ఏర్పాటు చొప్పున మమ్ములను మీరు చేర తీసుకున్నారు. మీ వాక్యము చేత మమ్మల్ని బ్రతికిస్తూ ఉన్నారు. అందును బట్టి స్తుతులు.
తండ్రి, మేము ఈరోజు మార్నింగ్ చేయబోతున్న మెడిటేషన్లో పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. మరి ఒకసారి అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తిని మనం తెలుసుకోవాలి అంటే వారిని గూర్చిన వ్యక్తిగత లేదంటే వ్యక్తిగత సమాచారం మనకు తెలియాలి, వ్యక్తిగత జ్ఞానం మనకు కలిగి ఉండాలి, మనం కలిగి ఉండాలి. దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే దేవుని యొక్క వ్యక్తిత్వం ఏంటి, personality of God, the attributes of God, ఆయన గుణగణాలు ఏంటి అనేవి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకే మనం దేవుడు మొట్టమొదటిసారిగా తనను తాను మోషేతో మాట్లాడుతున్నప్పుడు ఎక్సోడస్ చాప్టర్ 3లో I am that I am అని ఒక థియలాజికల్ క్లెయిమ్ని ఆయన చెప్తూ ఉన్నారు. ఎప్పుడు నన్ను నమ్ముతారా, మరి నీవు ఇశ్రాయేలీల దగ్గరకు వెళ్ళమని అంటున్నావు, నేను వెళ్ళినప్పుడు వారు నన్ను ఏ విధంగా నమ్ముతారు అని మోషే అడిగినప్పుడు దానికి దేవుడు చెప్పినటువంటి మాట 14వ వచనం, 3వ అధ్యాయం 14వ వచనంలో అంటూ ఉన్నారు, మోషే చిత్తగించుము, నేను 13వ వచనం చదువుతున్నాను. ఇజ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దేవుడు అంటున్నారు, నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పారు. ఇది తాను వెళ్ళి ఉన్నవాడు అనువాడు అయ్యున్నవాడు మీ వద్దకు మమ్మల్ని పంపించాడు అని చెప్పాలి. ఎందుకు మోషే ఇజ్రాయేలీల దగ్గరకు వెళ్తున్నాడు అంటే వారిని ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి విడిపించడానికి వెళ్తున్నాడు. యేసు ప్రభువు కూడా మన పాప బానిసత్వం నుంచి విడిపించడానికి ఈ లోకంలోనికి నరావతారిగా వచ్చిన దేవుడు. అందుకే ఈ థియలాజికల్ క్లెయిమ్ని చేస్తూ ఉన్నారు. It may be shocking to the audience. యూదులకు, ఆ దినాలలో ఉన్నటువంటి ప్రజలకు ఇవన్నీ కూడా ఈయన చేసుకుంటున్న సెల్ఫ్ క్లెయిమ్ని వారు ఏ విధంగా పరిగణించేవారంటే, ఏంటి ఇలాగ మాట్లాడుతున్నారు అని వారు అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ 8వ అధ్యాయంలో కూడా, యోహాను సువార్త 8వ అధ్యాయంలో వీరి మధ్యన ఉన్నటువంటి ఈ కాన్ఫ్లిక్ట్ కూడా అదే. మీ తండ్రి అయిన అబ్రహాము అబ్రహాము ఆ దినము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అని 56వ వచనంలో యేసు ప్రభు అంటుంటే, అందుకు యూదులు నీకింకనూ 50 సంవత్సరములైనను లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేనున్నానని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని అన్నారు. సో ఇది వారి యొక్క కాన్ఫ్లిక్ట్కి దారితీసింది, వారి యొక్క హోస్టిలిటీని మరింతగా పెంచింది. యేసు ప్రభువుని సమరయుడు, దయ్యం పట్టినవాడు అని వారు నిందిస్తూ ఉన్నారు. They were considering it as blasphemy, దైవ దూషణగా పరిగణిస్తూ ఉన్నారు. అందుకే యేసు ప్రభువు యూదులైనటువంటి వారికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలని అనుకుంటున్నది, నేను లోకమునకు వచ్చింది మీ నిమిత్తమే అని, I am అని అనేకమైన సార్లు మనము ఈ పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటాము. గ్రీక్లో ఇగో ఎయ్మి అని మనకు మత్తయి సువార్తలో 5 సార్లు, మార్కు సువార్తలో 3 సార్లు, లూకా సువార్తలో 4 సార్లు, యోహాను సువార్తలో 30 సార్లు మనం చదువుకుంటాము ఇగో ఎయ్మి అనే మాట, I am, I am అనే మాటను. అందుకే జాన్ తన యొక్క ఉద్దేశాన్ని మనకు తెలియచేయటానికి మొట్టమొదటి 3 అధ్యాయాలలో తన యొక్క విజన్, యేసు ప్రభువును గూర్చిన తన జ్ఞానమును తెలియపరుస్తున్నాడు. He is the word of God. ఆయన వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెను అని చెప్తున్నాడు. మన మధ్య వసించెను. సో యేసు ప్రభు ఎందుకు వచ్చారు అనే దానిని ఆయన మొదటి 3 అధ్యాయాలలో క్లియర్గా చెప్తూ ఉన్నాడు. మొదటిగా జాన్ the Baptist testimony చెప్తూ ఉన్నాడు. మొదటి అధ్యాయం 6వ వచనంలో, 6వ వచనం నుంచి, దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడుండెను, అతని పేరు యోహాను. అతని మూలంగా అందరూ విశ్వసించునట్లు అతడు ఆ వెలుగుని గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా ఉండెను అని ఇక్కడ చెప్పబడుతుంది. అలాగే జాన్ the Baptist యేసు ప్రభువుని గురించి 29వ వచనంలో ఏమని చెప్తున్నారు చూడండి. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే ముందటి వాడాయనని నేనెవనిని గూర్చి చెప్పితినో ఆయనే ఈయన అని చెప్తూ ఉన్నారు. So he is the one who takes away the sin of the world. He is the lamb that takes away the sin of the world. పాపమును, మానవాళి పాపమంతటినీ కూడా భరించడానికి వచ్చిన వాడు యేసుక్రీస్తు అని జాన్ the Baptist ద్వారా చెప్పిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత 37వ వచనం నుంచి చూచినట్టయితే ఆయన యొక్క డిసైపుల్స్ని ఏర్పరచుకున్నటువంటి విషయాన్ని చదువుకుంటాము. 2వ అధ్యాయంలో గలిలయలోని కానాలో యేసు ప్రభువు చేసిన మొదటి సూచక క్రియను చదువుకుంటాము. అలాగే క్లెన్జింగ్ ఆఫ్ the temple అనగా యెరూషలేము దేవాలయమును ప్రక్షాళన చేసినటువంటి విషయాన్ని కూడా ఈ 2వ అధ్యాయంలోనే మనం చదువుకుంటాం. ఇక్కడ వారికిని యూదులకును తరువాత యేసు ప్రభువుకును మధ్యన ఉన్న కాన్ఫ్లిక్ట్ మొదలైంది. ఎప్పుడైతే యేసు ప్రభువు నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయొద్దు అని ఆయన నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని రాయబడి ఉన్న వాక్యం చెప్తూ ఉన్నారు. అప్పుడు ఈ యూదులైనటువంటి వారు వారికి ఆయనకును మధ్యన కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత 3వ అధ్యాయంలో నికోదేము అనే ఒక పరిసయ్యుడు ఉన్నాడు, టీచర్గా ఉన్నాడు వీరికి, జూయిష్ టీచర్గా ఉన్నాడు. తనను కలుసుకున్నటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాడు. మరలా 3వ అధ్యాయం 22వ వచనంలో యోహాను రెండవ మారు యేసు ప్రభువుని గూర్చిన సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని దానిని కూడా మనం చదువుకుంటాము. సో ఈ విధంగా జాన్ ఏదైతే చెప్పాలని అనుకుంటున్నాడో దానిని ఈ మొదటి 3 అధ్యాయాలలో యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. క్రొత్తగా జన్మించాలని నికోదేముకు చెప్పాడు. ఆ తర్వాత 4, 5 అధ్యాయాలు I am సేయింగ్స్కి ఒక స్టేజ్ని సెట్ చేస్తూ ఉన్నాయి, 4వ అధ్యాయంలో యేసు ప్రభువు యేసు ప్రభువుకు సమరయ స్త్రీకి మధ్యన జరిగినటువంటి కాన్వర్జేషన్ అది మనం చదువుకుంటాము. అంటారు యేసు ప్రభువు 12వ వచనంలో 4:12లో, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే గొప్పవాడవా అని ఈ స్త్రీ అడిగినప్పుడు 13వ వచనంలో యేసు ప్రభు అంటున్నారు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును. ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును. నేను వానికిచ్చు నీళ్లు, సారీ, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎల్లప్పుడును ఎప్పుడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరిడి నీటి బుగ్గగా ఉండును అని ఆమెతో చెప్పాడు. సో యాకోబు కంటే నువ్వు గొప్పవాడువా అని అంటే అప్పుడు యేసు ప్రభువు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. అయితే ఈ స్త్రీ అంటుంది 25వ వచనంలో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచేయును అని చెప్పింది ఆ స్త్రీ. చెప్తే అప్పుడు యేసు ప్రభువు అంటున్నారు, ఆయన సమస్తమును తెలియచేయును అన్నటువంటి మాటకు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో చెప్పాడు. ఇప్పుడు యేసు ప్రభు, this is the beginning to speak about his unique identity using the metaphor I am. దీనిని I am సేయింగ్స్లో యాడ్ చేయలేదు, కానీ జాన్ 7 I am సేయింగ్స్లో నేనే అనే దానికి 7 టైమ్స్ స్టేట్మెంట్స్ యేసు ప్రభు చెప్పిన దానిలో దీనిని ఎందుకు యాడ్ చేయట్లేదంటే, ఇక్కడ గ్రీక్ భాషలో నేనే అనే దానికి ఎయిమీ అని ఉంటుంది. కానీ I am saying, I am that I am అని చెప్పడానికి ఈగో ఎయిమీ అనే ఒక మంచి వర్బ్ని, తర్వాత ఆయన యామ్ అనే దానికి ఐని యాడ్ చేసి ప్రొనౌన్ని ఒక స్పెసిఫిక్గా గ్రీక్ ఆడియన్స్ని కూడా అట్రాక్ట్ చేయడానికి, వారికి ఈ విషయాన్ని అనగా యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని తెలియచేయటానికి ఉపయోగిస్తూ ఉన్నాడు. So this is not included in the I am sayings. This is the beginning that the Lord Jesus Christ speaks about his unique identity using the metaphor.
నేనే ఆయనను అని చెప్పారు. 5వ అధ్యాయంలో యేసు ప్రభువు బెతెస్దా కోనేటి దగ్గర ఒక వ్యక్తిని గొర్రెల ద్వారం దగ్గర పారాలిటిక్ని హీల్ చేసిన దానిని మనం సైన్స్లో చదువుకున్నాం. యేసు ప్రభు చేసిన 7 సూచక క్రియలలో ఒక సూచక క్రియగా మనం చదువుకున్నాము. ఇప్పుడు ఈ ఫారిసీస్ ఆయన చేసినటువంటి పని సబాతు దినమున స్వస్థపరచడం అనేది వారికి అది అభ్యంతరకరంగా ఉంది. అందుకే 15వ వచనం చూడండి, తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు చెప్పినప్పుడు ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. ఇది విశ్రాంతి దినాన్న చేయదగిన కార్యం కాదు. విశ్రాంతి దినమున చేయకూడదు, ఏం పని కూడా చేయకూడదు. అలాంటప్పుడు నీవు ఎలాగూ విశ్రాంతి దినాన్న స్వస్థపరుస్తావు అని యేసు ప్రభువును హింసిస్తూ ఉన్నారు. మరలా యేసు ప్రభు అంటున్నారు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను అని వారికి ఉత్తరం ఇచ్చాడు. వీరి మధ్యన ఉన్న కాన్ఫ్లిక్ట్ మరింతగా పెరిగిపోవడానికి కారణం యేసు ప్రభు యొక్క క్లెయిమ్. ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనక ఇందు నిమిత్తం యూదులు ఆయనను చంపవలనని మరి ఎక్కువగా ప్రయత్నం చేశారు. సో ఈ encounter with Samaritan woman and the Samaritans in chapter 4, 4వ అధ్యాయంలో సమరయులతో కలవడం యేసు ప్రభువు. ఆ తర్వాత ఇప్పుడు 5వ అధ్యాయంలో విశ్రాంతి దినమున ఒక వ్యక్తిని స్వస్థపరచటము వీరి మధ్యన టెన్షన్స్ని ఇంకా ఎక్కువగా చేసింది. ఈ 6వ అధ్యాయంలోనికి వచ్చేసరికి ఈ టెన్షన్ మరింత ఎక్కువ అవుతుంది. ఆ మిగిలినటువంటి జాన్ చాప్టర్స్లో అన్ని చాప్టర్స్లో కూడా వీరి మధ్యన ఉన్న కాన్ఫ్లిక్ట్ అలాగనే కంటిన్యూ అవుతుంది. సో ఈ విధంగా వారి మధ్యన ఉన్నటువంటి ఈ కాన్ఫ్లిక్ట్, ఇది యేసు ప్రభువు తనను తాను క్లెయిమ్ చేసుకోవడం, I am అని క్లెయిమ్ చేసుకోవడం యూదులకు అభ్యంతరకరంగా ఉంది. 6వ అధ్యాయంలో జన సమూహములు ఆయనను వెంబడించారు అని 2వ వచనము చెప్తూ ఉంది. ఇంకా అక్కడ రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను వారు చూచారు కనుక యేసు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. అయితే ఆయనను వెంబడించినప్పుడు వారికి 5,000 మందికి సుమారుగా ఇంకా ఎక్కువ మందికి 5 రొట్టెలు 2 చిన్న చేపలను ఆయన 5,000 మందికి ఆహారంగా అనుగ్రహించారు. అది అనుగ్రహించిన దానిని బట్టి వారందరూ కూడా యేసు ప్రభువుని మరలా వెతుక్కుంటూ కపెర్నహూమునకు వచ్చారు అనేది చూస్తాము. అయితే దీనికంటే ముందుగా యేసు ప్రభువు వీరితో, శిష్యులను ముందుగా వెళ్ళమని చెప్పి ఆయన తర్వాత వచ్చారు కదా. అయితే వారు 16వ వచనంలో సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు అద్దరిని ఉన్న కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటి పడింది. ఇదంతా మనకు తెలుసు. పెద్ద గాలి విసురుగా సముద్రం పొంగుతుంది. ఇంచుమించు 2 కోసుల దూరం దోణిను నడిపించిన తర్వాత యేసు సముద్రం మీద నడుస్తూ వారి దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆయనను చూచి భయపడుతూ ఉన్నారు శిష్యులు. అయితే ఇక్కడ కూడా ఇంకొక I am అని మాటను యేసు ప్రభువు ఆ స్టేట్మెంట్ని ఉపయోగిస్తూ ఉన్నారు. 2 కోసులు దూరం నడిపించిన తర్వాత యేసు సముద్రము మీద నడుచుచు తమ దోణి వద్దకు వచ్చుట చూచి భయపడినప్పుడు యేసు ప్రభు అంటున్నారు, ఆయన నేనే భయపడకుడి అని చెప్తూ ఉన్నాడు. నేనే భయపడకుడి అని అంటున్నాడు. మర్నాడు జరిగినటువంటి విషయం ఏంటంటే, ఈ జన సమూహములు యేసు ప్రభు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనను అయితే ప్రభువు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు వారు రొట్టె భుజించిన చోటునకు దగ్గరున్న తిబెరయ నుండి వేరే చిన్న దోణిలు వచ్చినప్పుడు ఆ జన సమూహములు వాటి మీద ఎక్కి కపెర్నహూమునకు వచ్చారు. అప్పుడు నీవు ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఎప్పుడొచ్చావు అని వారు అడుగుతూ ఉన్నారు. వారి యొక్క ప్రశ్నకు యేసు ప్రభువు సమాధానం చెప్పకుండా, మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలన మీరు నన్ను వెతుకుతున్నారని వారితో నిశ్చయముగా చెప్పారు. So this is the context where Lord Jesus Christ says the first I am saying. ఇక్కడ నేనే నిజమైనటువంటి ఆహారమును అని చెప్పటానికి, లేదంటే జీవాహారమును నేనే అని మొట్టమొదటి I am సేయింగ్ని యేసు ప్రభు చెప్పడానికి ఇది కాంటెక్స్ట్. సో వారితో మాట్లాడుతూ యేసు ప్రభు అంటున్నారు 27వ వచనంలో, క్షయమైన ఆహారం కొరకు కష్టపడొద్దు, కానీ నిత్య జీవం కలుగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి.
మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని వారికి చెప్పారు. సో ఆయన యందు విశ్వాసం ఉంచడాన్ని గురించి యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. So this is the background for the first I am saying or I am sayings. ఇందులో first I am saying, I am the bread of life. We see this 4 times in this chapter. దీనిని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువ, మా దేవ, మీ కుమారుడైన యేసు క్రీస్తు ఈ లోకంలోనికి మాకు నిత్య జీవమును అనుగ్రహించడానికి వచ్చి ఉన్నారన్న సంగతిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆ నిత్య జీవాన్ని పొందుకుంటారన్న విషయాన్ని యోహాను సువార్త ద్వారా చాలా స్పష్టంగా బోధించుచూ ఉన్నారు. అనేకులకు ఇది ఆటంకంగా ఉంది, తనను తాను దేవునితో సమానునిగా చేసుకుంటున్నాడు అని వారు అనుకుంటూ ఉన్నారు. కానీ ఆయన దేవుని కుమారుడై ఉండి కూడా తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని మా కొరకు సిలువలో ప్రాణం పెట్టారన్న సంగతిని అర్థం చేసుకొనుటకు వారికి జ్ఞానం సరిపోలేదు. తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ ఆత్మీయ జ్ఞానమును బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, జీవమయ్యున్న యేసు ప్రభువును మేము కలిగి ఉండునట్లుగాను, ఆయన మాకు బోధించేటువంటి విషయాలను అర్థం చేసుకోగలిగే వారంగా ఉండునట్లును సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఎల్లప్పుడూ దీవించునుగాక. ఆమేన్.